తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ను శాసనసభలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగాన్ని చదివి వినిపించారు. శాసన మండలిలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. అసెంబ్లీలోని కమిటీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బడ్జెట్ ను ఆమోదించిన సంగతి తెలిసిందే. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ పద్దు 2.75 లక్షల కోట్లు. పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ఓటాన్ అకౌంట్ కంటే కొంత పెరిగే అవకాశం ఉంది. 4 నెలల కాలానికి బడ్జెట్ ను ప్రవేశపెట్టగా జులై నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమయం ముగియనుంది. దీంతో బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,91,159 కోట్లతో బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. సంక్షేమం, అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించనున్నట్లు కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలిసింది.